దానవుడి కొడుకులు అయిన రంభుడు, కరంభుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారికి పిల్లలు లేని కారణంగా చాలాకాలం తీవ్రమైన తపస్సు చేస్తారు. కరంభుడు పంచనద తీర్థంలో మునిగి తపస్సు చేశాడు. రంభుడు ఒక చెట్టుమీద ఎక్కి కూర్చొని తపస్సు చేశాడు. ఈ రాక్షసుల తపస్సు ఫలిస్తే తనకు వీరి వల్ల ప్రమాదం కలుగుతుందని గ్రహించి ఇంద్రుడు మొసలి రూపం ధరించి పంచనదంలో ప్రవేశించి కరంభుణ్ణి చంపేశాడు. తన తమ్ముడి చావుకు రంభుడు శోకావేశంతో పరమేశ్వరునికి తన తల అర్పించటానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్నిహోత్రుడు ప్రత్యక్షమై, నీ తపస్సు చూసి నేను సంతోషించాను, కోరుకో, వరం ఇస్తాను అన్నాడు. దేవా, నీకు నామీద అనుగ్రహం ఉంటే నాకు అజేయుడైన ఒక కొడుకును వాడు కామరూపి, దేవతలకుగాని దానవులకుగాని జయించరానివాడుగా ఉండాలి అన్నాడు రంభుడు. అప్పుడు పరమేశ్వరుడు తథాస్తు అని పలికి అదృశ్యమయ్యాడు. రంభుడు తిరిగి వస్తూ యక్షుల అధీనంలో ఉన్న ఒక అందమైన ప్రదేశంలో ఒక గేదెను చూశాడు. ఆ గేదె అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అది గమనించిన రంభుడు దాన్ని కోపంతో కొడతాడు. తర్వాత దున్నపోతు రంభుణ్ణి దాని కొమ్ములతో పైకి ఎత్తి పొడిచి పక్కన ఉన్న మంటల్లో పడవేసి రంభుడితో పాటు ఆ దున్నపోతు కూడా కాలిపోతుంది. అప్పుడు ఆ మంటల్లో నుంచి ఇద్దరు భయంకరమైన రాక్షసులు వెలుబడ్డారు. ఒకడు మహిషాసురుడు, ఇంకొక్కడు రక్తబీజుడు. రాక్షసులు మహిషాసురుణ్ణి తమ రాజుగా ఎన్నుకున్నారు. మహిషుడు కాంచన పర్వతం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని, మహాత్మా, నాకు చావు లేకుండా చెయ్యి అని వరం కోరాడు. దానికి బ్రహ్మ, పుట్టిన వాళ్లంతా చావక తప్పదు, చచ్చినవాళ్లు పుట్టకా తప్పదు. చావకుండా నీకు వరం ఎలా ఇవ్వగలను? అమరత్వం తప్ప ఇంకా ఏమైనా వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు మహిషుడు, ఆడది ఎలాగూ నన్ను చంపలేదు గనక దేవతలలోగాని దానవులలోగాని మానవులలోగాని ఏ పురుషుడి చేత నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మను కోరాడు. అలాగే, కాని నీకు ఎప్పటికైనా స్త్రీ మూలంగానే చావు వస్తుంది అని బ్రహ్మ వెళ్ళిపోయాడు. ఈ వరం పొంది ఉన్న మదంతో మహిషుడు స్వర్గాన్ని ఆక్రమించాలన్న ఉద్దేశంతో యుద్ధానికి సిద్ధం అవుతాడు. రంభుడి కొడుకు మహిషుడు బ్రహ్మ వల్ల వరాలు పొందిన మదంతో యుద్ధానికి సేనలను సన్నద్ధం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిషుడికి సేవకుడివిగా ఉంటావో యుద్ధమే చేస్తావో తేల్చుకోమని వాడిదూత వచ్చి చెప్పిపోయాడని దేవగురువైన బృహస్పతికి చెప్పి సలహా అడుగుతాడు. మహిషుడు ఎన్నో వరాలు కలిగి ఉన్నాడు కాబట్టి త్రిమూర్తులను సహాయం కోరడం మంచిదని బృహస్పతి ఉపాయం చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణు కోరి, మహిషుడు అనేవాడు మదించి స్వర్గం మీదికి సైన్యంతో దండెత్తి వస్తున్నాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతున్నది. ఇలా కష్టాలు పడలేక దేవతలు ఒకసారి బ్రహ్మ కొలువుకు వెళ్లి మహిషాసురుడు అనే అసూరునితో స్వర్గలోకానికి ముప్పు ఉందని బ్రహ్మ దేవునికి చెప్తారు.
అప్పుడు బ్రహ్మదేవుడు, నన్నేం చెయ్యమంటారు? వాడు తనను ఏ పురుషుడూ చంపకుండా వరం పొందాడు. వాణ్ణి చంపితే ఆడదే చంపాలి. మనం ముందు శివుడితోనూ తరువాత విష్ణువుతోనూ ఆలోచిద్దాం అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ బ్రహ్మవెంట శివుడి వద్దకు వెళ్లారు. ఏం పనిమీద వచ్చారు అని శివుడు వారిని అడిగాడు. నీకు తెలియనిదేమున్నది? మహిషాసురుడు స్వర్గం ఆక్రమించి ఇంద్రుణ్ణి, దేవతలను అష్టకష్టాలపాలు చేశాడు. వాళ్లు తమ గతి ఏమిటని అడుగుతున్నారు అన్నాడు బ్రహ్మ. శివుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు ఈ అనర్థం కలిగించినది నువ్వే కదా. నీ వరం వల్ల వాణ్ణి ఏ మగవాడు చంపలేడు అని. అందరూ కలిసి విష్ణువు వద్దకు వెళ్లారు. వాళ్లు వచ్చిన పని విని విష్ణువు, వాణ్ణి ఆడదే చంపాలంటే మన అందరి తేజస్సుతోనూ ఒక స్త్రీని తయారుచేసి, ఆమెకు మన ఆయుధాలిచ్చి, ఆమె చేత మహిషుడితో యుద్ధం చేయించాలి అన్నాడు. విష్ణువు ఇలా అంటుండగానే దేవతలందరి నుంచి రకరకాల తేజస్సు వెలువడి, అది క్రమంగా ఏకమై 18 చేతులు గల స్త్రీ మూర్తిగా తయారైంది. దేవతలు ఆమె చేతులలో తమ తమ ఆయుధాలు ఉంచారు. ఆమె దేవతలతో, భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను చంపుతాను అంటూ సింహనాదం చేసింది. వాళ్లు వచ్చి మహాదేవి అవతారం చూసి బెదిరిపోయి మహిషుడితో, ఎవరో సింహం ఎక్కి వచ్చింది, ఒంటినిండా ఆభరణాలు, 18 చేతులలో ఆయుధాలు అని చెప్పారు. మహిషుడు తన మంత్రితో, ఎలాగైనా ఆ స్త్రీని తీసుకురా, నా పట్టమహిషిగా చేసుకుంటాను అన్నాడు. మంత్రి వచ్చి దూరంగా నిలబడి దేవితో, అమ్మా, నువ్వెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? సర్వలోకపాలకుడు మహిషాసురుడు నిన్ను పెళ్లాడ కోరుతున్నాడు అన్నాడు. దేవి చిన్నగా నవ్వి, వాణ్ణి చంపటానికే వచ్చాను. నువ్వు మంచివాడివిలాగున్నావు, నిన్ను చంపను. మీ రాజుకు నేను వచ్చిన పని చెప్పు అన్నది. మహిషుడు తన మంత్రి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాపతిని తామ్రుణ్ణి పంపాడు. దేవి వాణ్ణి చంపింది. అంతటితో మహిషుడి ప్రేమఘట్టం అంతమైంది. అతను దేవితో యుద్ధానికి తన సేనాపతులను పంపాడు. అందరూ దేవిచేత చచ్చారు. తరవాత మహిషుడే దేవి సంగతి తేల్చుకునేటందుకు వచ్చాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. మహిషుడు కామరూపి కావటంచేత అనేక రూపాలు ధరించి దారుణ యుద్ధం చేశాడు. చివరకు దేవి వాణ్ణి చక్రాయుధంతో తల నరికి చంపేసింది. దేవతలు పరమ సంతోషం పొంది దేవిని స్తోత్రం చేశారు.